Hi friends, welcome to Raju volunteer info channel. ఈరోజు టాపిక్ వచ్చేసి beneficiary outreach యాప్లో అప్లోడ్ టెస్ట్ మోనియల్ వీడియో అనేది మనం ఏ విధంగా చేయాలని చెప్పేసి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రాష్ట్ర ప్రభుత్వం అందించిన వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి లబ్ధిదారులు పొందినప్పుడు లబ్ధిదారుల యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచే విధంగా మనకి వారి యొక్క ఆనందం ఏ విధంగా ఉంటుంది, సో లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు సో వారి యొక్క ఉద్దేశం నుంచి మనం ఇక్కడ ఈ వీడియో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్ మొత్తం ఇప్పుడు మనం చూద్దామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు అప్లోడ్ టెస్ట్ మోనియల్ అని చెప్పేసి ఆప్షన్ కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ అప్లోడ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకు స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి వైఎస్ఆర్ పెన్షన్ కనుక వైఎస్ఆర్ చేత వైఎస్ఆర్ ఆసరా అని చెప్పేసి మనకి ఈ మూడు పథకాలకు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్గా నేను వైఎస్ఆర్ పెన్షన్ కనుక సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే సెక్రటరీ సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ క్లస్టర్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మన క్లస్టర్ ఏదైతే ఉందో ఆ క్లస్టర్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఎవరైతే వైఎస్ఆర్ పెన్షన్ కనుక సంబంధించి లబ్ధి పొందుతారో వారి యొక్క డీటెయిల్స్ మొత్తం మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో ఒక నేమ్ అనేది తీసుకొని వారు ఏ విధంగా డబ్బులు లబ్ధి పొందుతున్నారు, సో వారి యొక్క ఆనందాన్ని అనేది ఇక్కడ మనం వ్యక్తపరచాల్సి ఉంది. సో నేను ఒక నేమ్ అయితే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి. సో ఈ విధంగా ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులు అయితే మీరు వీడియో అనేది అప్లోడ్ చేసుకోండి. వీటికి సంబంధించి అమౌంట్ కూడా రిలీజ్ చేస్తాను అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సో ఇది వరకు అయితే మనం ఒకరికి చేస్తే అన్నీ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అట్లా కాదండి, ప్రతి ఒక్కరికి చేయాలి. సో ఆ విధంగా అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది
నమస్తే, నాది నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం గోలగుట్ట కాపులు వచ్చినాను సుబ్బరాయని. రెండు వేల పంతొమ్మిది నుండి నేను పింఛను తీసుకుంటున్నా. జగనన్న ప్రభుత్వం వచ్చినానండి. నాకు తెల్ల వాలంటీర్లు వచ్చి తెల్లవారుజామున లేపి నా ఐదు గంటలకి ఇస్తాను జగనన్న. నీరు నీ నువ్వు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎండలు కాసి అల్లాడి నీళ్లు లేక నీళ్ళు లేక ఈ రోజు కాదు మూడు రోజులు నాలుగు రోజులు తిరిగే వాళ్ళం. ఈ రోజు ఈ రోజు నువ్వు వచ్చినాక ఐదు గంటలకే పింఛను వాలంటీర్లు లేపి నిద్రలో లేపి ఇస్తున్నారు జగనన్న. Thank you. నమస్తే నా జగనన్న, నువ్వే కావాలన్నా నువ్వే రావాలన్నా.
సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, Share చేయండి, SUBSCRIBE చేసుకొని మర్చిపోకండి. Thank you for watching.